రెండు కళ్ళ మీద ఉమ్ము వేసి ఏం చేశాడంట? చూపునిచ్చాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పుట్టు గుడ్డివాడికి చూపు వచ్చింది, కానీ స్పష్టంగా కనిపించట్లేదంట. మనుషులు చెట్ల వలె కనిపిస్తున్నారంట, చెట్లు కదులుతున్నట్లు కనిపిస్తా ఉన్నారు. మరొకసారి యేసు ప్రభు వారు అడుగుతున్నాడు, నీకేమన్నా కనబడుతుందా అంటే, ఈ మాత్రం కనపడుతుంది చాలే, ఈ మాత్రం స్వస్థపరచబడ్డాను చాలే, ఈ మాత్రం చూపొచ్చింది చాలే అని అనుకోలేదండి. దేవుడు ఎప్పుడైతే నీకేమైనా కనపడుతుందా అని అడగంగానే ధైర్యం చేసి అంటున్నాడయ్యా, నాకు కనపడుతుంది కానీ స్పష్టంగా కనపడట్లేదని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఆత్మీయ జీవితంలో కూడా నీవున్న ప్రాంతము నుంచి, నీవున్న పాపము నుంచి, నీవున్న బంధకముల నుంచి, నీకున్న అలవాట్లలో నుంచి ప్రభువుని వెంబడించి వాటిని విడిచిపెట్టి వచ్చేసావు, మంచిదే. ఆ అంధత్వం నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. దేవుడు నిన్ను విడిపించాడు ఆ అంధకారము నుంచి, ఆ బంధకాల నుంచి విడిపించాడు, ఆ గుడ్డితనము నుంచి విడిపించాడు, మంచిదే. కానీ స్పష్టంగా చూడగలుగుతున్నావా? చాలా మంది ధైర్యంగా చెప్పలేరు, నాకు స్పష్టంగా కనపడుతుందండి, అనేక సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను, నా ప్రభువుని నేను నా కళ్ళతో చూడగలనండి చెప్పలేరు, ఆ ధైర్యం లేదు. ఈరోజు అంత్య దినాల్లో ఉన్నాం. యేసు ప్రభు వారు రాకడొచ్చే విధంగా ఉంది అంటే, అమ్మో యేసయ్య రాకడ వచ్చేసిద్దండి, ఒక భయం, ఎత్తబడలేనేమోనని. ఈరోజు దేవుడు పాపము గురించి బోధిస్తున్నప్పుడు ఆయన ఎవరైతే పాపము చేస్తున్నారో వాళ్ళని కఠినంగా శిక్షిస్తాడంటే లోపల ఏదో భయం, నాలో కూడా ఏదో దాగుంది కదా అని ఏదో ఒక అస్పష్టత అనమాట. విడిపించబడ్డారు, దేవునిని వెంబడించారు, ఊరిని విడిచి బయటకు వచ్చారు, ఆయన స్వస్థపరిచాడు, ఆయన తాకాడు, మంచిదే. కానీ ఏంటంట, స్పష్టత లేని ఆత్మీయ జీవితాన్ని చాలా మంది నేటి దినాల్లో కలిగి ఉన్నారు. ఆత్మీయతలో స్పష్టత లేదు. ఇక చాలు అనుకోకుండా గుడ్డివాడు అంటున్నాడంట, అయ్యా సరిగ్గా కనపడట్లేదయ్యా అని అంటే యేసు ప్రభు వారు మరలా తన చేతులుంచాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఏమనుకుంటామంటే ఈ ఆత్మీయ జీవితం చాలండి, నేను చాలా బాగా భక్తి చేస్తున్నాను, రక్షణ పొందాను, ఏదో ప్రభు నమ్ముకున్నాను, ఈ భక్తి చాలు, ఈ ప్రార్థన చాలు, ఈ అందరితో పోల్చుకుంటే నేను చాలా మేలుగా ఉన్నాను అనుకుంటాం. కానీ ఈ మాత్రపు స్పష్టత చాలదు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ మాత్రపు ప్రార్థన చాలదు, ఈ మాత్రపు అభిషేకము చాలదు, ఈ మాత్రపు విశ్వాసము చాలదు. మరి నేనేం చెయ్యాలి అంటే, నీ ముందున్న యేసయ్యను ఒక్కసారి నోరు తెరిచాడు, అయ్యా మరలా నా మీదకి చేతులు రానివ్వు, మరలా నన్ను తాకు, మరలా నన్ను దర్శించు అంటే దేవుడు మరలా ఆయన హస్తముని మీదకి రానివ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.